వంకాయ పెరుగు పచ్చడి చేసుకుందామండి. వంకాయలని కాల్చుకోవాలి, బాగా కాల్చుకోవాలండి వంకాయలను. అట్లనే దీని పక్కన ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కూడా కాల్చుకోండి నీట్గా. చూసారా, ఈ విధంగా చక్కగా ఇలా నొక్కితే గుంతపడాలి, అప్పుడు ఈ వంకాయ కాలినట్టు. ఈ ఈ మాడిపోయిందంతా తీసేసి చక్కగా పేస్ట్ అంతా మనం ఒక గిన్నెలోకి వేసుకుందాము. చూడండి, ఈ విధంగా మెదుపుకోవాలి, బాగా మంచిగా పేస్ట్ చేసుకోవాలి దీన్ని ఈ విధంగా. ఈ మిరపకాయలు మనం క్రష్ చేసుకోవాలండి. చాలామంది చేతితోటి పిసికేస్తారు, కానీ నాకు కారం వేస్తుంది, అందుకే నేను ఈ రోట్లో వేసి క్రష్ చేస్తాను. క్రష్ చేసుకున్నాము, ఇందులో వేసుకున్నామండి. కొంచెం సాల్ట్ వేసుకోండి. పోపు అండి, ఇది నార్మల్ పోపే. కొంచెం కరివేపాకు. ఇది బాగా చల్లారిన తర్వాత అప్పుడు పెరిగేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు. చల్లారిపోయిందండి వంకాయ. మనం ఇప్పుడు పెరుగు మిక్స్ చేసుకుందాం దీంట్లో. చూడండి, ఎంతో రుచికరమైన వంకాయ పెరుగు పచ్చడి రెడీ. ఈ వంకాయ పెరుగు పచ్చడి అండి, నేను కన్సీవ్ అయినప్పుడు నాకు ఒక ఆంటీ నేర్పించారండి. ఏమీ తినబుద్ధి లేకపోతే ఆంటీ పచ్చడి చేసి పెట్టారు. నాకు అప్పుడు చాలా బాగా అనిపించింది, అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను ఈ వీడియో.